సార్ ఆపి ఎగబడతారు.
ఆలు బిర్యానీ సీను ఇటు పెట్టు సార్, మీరు పెట్టండి.
శ్రీమాత స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో ఈరోజు అమావాస్యను పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా మన ఇంతేజార్గంజ్ సిఐ గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
కూడా ఈ ఎరికి
సార్ ఒక్క నిమిషం.
ఓ తీసుకో తీసుకో.
ప్రోటోకాల్ కావాలి ఇక్కడ. రావాలి, సార్ పెట్టాలి, నేను పెట్టాలి.
నేను సారు చీఫ్ అడ్వైజరు. నువ్వు వెనక నీళ్ళనే పోయిందమ్మా, ఇదే మీ దగ్గర కథ. ఇటు రాలి, ఇట్లా మీరు ఇట్లా ఇట్లా రావాలి, ఇట్లా రావాలి, పేపర్స్ ఇట్లా రావాలి. తీపిద్దాం మున్సిపాలిటీ ఉంది. పడేకులు అన్నం పడేకులమ్మా కౌంటర్ అయితే కదా. మీరు ఇటు రాలమ్మా, ఇటు వీళ్ళకి ప్లేట్ ప్లేట్ ఇటు ఇటా. అరే పోయేవా మరి ఈ ప్లేట్ కొనుక్కరాకపోతే అల్లుడు వచ్చిన సమరంలో అన్నదానం చేస్తాను, పుణ్యమే వచ్చింది. కానీ కనీసం వచ్చు లేదు, టైం లేదు, నువ్వు బ్యాట్ పెట్టుకోలే, పేపర్లో పడపోతుంది. నువ్వు వెనక నువ్వు పెట్టకుండా నువ్వు లేవాడు మరి జరుగు జరగాలి. ఎండ కూడా నువ్వు ఎవరు నాకు చేస్తావా? నీ ఆకలి గురించి వచ్చినావు. వాళ్ళ మొగలకైనా నువ్వు పెట్టకు సీను ఆర్డర్. ఈరోజు శ్రీమాత స్వచ్ఛంద సేవా సంస్థ వారు వరంగల్ బస్టాండ్ యందు అమావాస్య ఉన్నందున అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నం సుమారు మూడు వందల యాభై నుండి నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టనున్నది. ఇందులో భాగంగా ఈరోజు వరంగల్ ఇంతజార్గంజ్ సిఏ గారు వచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసినారు. వారికి మా సంస్థ తరఫున కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమం మేము దాదాపుగా నెలకు రెండు సార్లు మేము అన్నదాన కార్యక్రమం చేస్తాం. అన్నదాన మా యొక్క సొంత పెన్షనర్లు, మేమంతా రిటైర్డ్ పెన్షనర్లం. మా పెన్షనర్లతోని మాకు సంబంధించిన ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ప్రజలు, ఆర్టీసీ సిబ్బంది, సెక్యూరిటీ సిబ్బంది, Star ten T V channel Srinivas, Radhika కూడా వీళ్ళందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వాళ్ళు స్ప్రెడ్ చేస్తున్నారు. వాళ్ళందరికీ మా సంస్థ తరఫున మేము కృతజ్ఞత తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
ఈరోజు అమావాస్యను పురస్కరించుకొని శ్రీమాత స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. దీనికి వచ్చినటువంటి సహకరించినటువంటి పోలీస్ సిబ్బంది కానీ మరియు ఇక్కడ వచ్చిన మన కార్యవర్గం అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరియు స్టార్ టెన్ ఛానల్ అధిక శ్రీనివాస్ కూడా కృతజ్ఞతలు.